Welcome to CR5 NEWS. గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షానికి కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం ఎన్కుంతలపాడు గ్రామంలోని దళిత జాతికి చెందినటువంటి అన్నెపోగు సుంకన్న గారి ఇల్లు కూలిపోవడం జరిగింది. మనం ఇక్కడ ప్రదేశంలో ఉన్నాము, చూద్దాం వారి ఇల్లు ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా కూలడం జరిగింది. కుటుంబ సభ్యులు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చెప్పండి సుంకన్న గారు, మీరు ఈ సంఘటన జరిగినప్పుడు ఏ విధంగా ఉంది, ఎప్పుడు జరిగింది, మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు?
20 ఏళ్ళ నుంచి ఏది మాకు సాయంకాలం ఇల్లు సాయంకాలం చేయలేదు, మట్టి మీద ఉంది. 4 రోజుల నుంచి వాన పడాల ఈ తుఫానకు కూలి కింద పడింది. ఒక బీరో ఉన్నది, బీరో కూడా పోయింది, రెండు బియ్య బ్యాగులు కూడా పడిపోయినాయి. బీరువా బీరువా మంటల్లో పడిపోయినాయి. మాకు ఎవరు ఇంతవరకు సాయంకాలం చేయలేదు. ప్రభుత్వం మమ్మల్ని సాయంకాలం చేయాలా, మాకు ఇల్లు సాయంకాలం చేయాలని చెప్పి మేము కోరుకొని అడుగుతున్నాం.
సరే, ఇటు సుంకన్న గారు వాపోతున్నారు. గత 20 సంవత్సరాల నుంచి ఇదే మట్టి మిద్దెలో ఉన్నప్పటికీ కూడా ఎటువంటి సహాయం కూడా అందించట్లేదు. ఎన్నోసార్లు నేను అప్లై చేసినప్పుడు కూడా నాకు ఇల్లు అనేది సహాయం చేయడం లేదు. గత 4 రోజులు కురుస్తున్నటువంటి వర్షానికి సంబంధించి ఈ మిద్దె అనేది కూలడం జరిగింది. ప్రమాదశాత్తు అదృష్టం శాత్తు ఏం జరిగిందంటే ఇక్కడ మేము ఎవరూ లేకపోవడం వల్ల మాకెవరికి కూడా ఎలాంటి అపాయం జరగలేదని మన మధ్యలో ఉన్నటువంటి సుంకన్న గారు తెలియదు. ఈ విధంగా మన ఎన్కుంతలపాడు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లాలో ఈ విధంగా కురుస్తున్నటువంటి వర్షానికి సంబంధించి ఈ ఇల్లు కూలినటువంటి బాధితులతో మనం మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం వీటిపైన స్పందించి వీరికి తగిన సహాయం చేయాలని కోరుకుంటున్నాం.